కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతుల పరిస్థితి అధ్వానంగా మారిందని తెలిపారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. మంగళవారం రోజున రైతులు పండించిన పంట సీసీఐ ద్వారా కొనుగోలు జరపాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జిల్లా కేంద్రంలోని రాజీవ్ రహదారిపై వ్యవసాయ మార్కెట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, అకాల వర్షంతో అన్నదాత ఇప్పటికే పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయి పత్తి దిగుబడి రాక ఇబ్బందుల్లో ఉండగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ప్రభుత్వం పత్తి కొనుగోలు జరపకపోయేసరికి ఉన్న పత్తిని అమ్ముకోలేక రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జరపాల్సి ఉండగా గతంలో ఎప్పుడు లేని విధంగా పత్తి జిన్నింగ్ మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది అమానుషమన్నారు. జిన్నింగ్ మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం వలన తేమ శాతం రాలేదని, పత్తి బాగోలేదని రకరకాల ఆంక్షలు పెడుతూ రైతులను ఇబ్బంది పెడుతున్నారని పేర్కొన్నారు. రైతులకు ప్రభుత్వం పెట్టే ఆంక్షలు ఎత్తివేసి ఆరు కాలంగా కష్టపడి పండించిన రైతుల పత్తిని, ధాన్యాన్ని ఎలాంటి నిబంధనలు లేకుండా కొనుగోలు జరపాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి.
లో ఈరోజు రైతుల పరిస్థితి అధ్వానంగా మారింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన రైతులందరూ మరి ఎంతో ఇబ్బంది పడుతూ గగ్గోలు పెడుతూ మన ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నారు.
ఫోను ఫోను రాయందారు కెమెరా ముందు
ఇవాళ ఈ అకాల వర్షాలతోని అతివృష్టితోని పంటలను దెబ్బతినిపోయి ఇవాళ పత్తి రైతులు కూడా మరి ఏమాత్రం దిగుబడి రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి పత్తిని కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఇవాళ రైతులు ఉన్నారు.
కొంచెం ముందు పెట్టు, కనబడతలేదు. కొంచెం
ఇవాళ మరి ఇటువంటి తెలిసి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం రైతులను మరి ఇబ్బంది పెడుతూ వారిని కన్నీళ్ల పర్యంతం చేస్తా ఉంది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎకరాకి ఒక మూడు నాలుగు క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి రావట్లేదు. ఆ వచ్చిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఇవాళ మరి రకరకాల నిబంధనలు పెట్టి మరి సీసీఐ ద్వారా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా మరి రకరకాల ఇబ్బందులు పెట్టి మరి రైతు రైతులు ఇబ్బంది పెడతా ఉంది. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి మరి రైతులు ఆదుకోలేని పరిస్థితిలో ఏమాత్రం కూడా మరి వారికి చేదోడు వాదోడు లేకుండా వారిని కూడా మరి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. అట్లాగే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి జిన్నింగ్ మిల్లులో మరి మన కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది అమానుషం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మరి నేరుగా జిన్నింగ్ మిల్లుని కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంతో మరి తేమ శాతం రాలేదని, తర్వాత పత్తి బాగులేదని రకరకాల ఆంక్షలతోని మరి వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎన్నడూ లేని విధంగా మరి ఎకరాకి ఏడు క్వింటాల పత్తి అని చెప్పి నిబంధనలు పెట్టడం దారుణమైన విషయం. దీన్ని తప్పకుండా ఎత్తివేయాలి. ఇవాళ మరి రకరకాల ఆంక్షలతోని పత్తి రైతులు ఏవైతే ఇబ్బందులు పెడతా ఉన్నారో వాటిని తప్పకుండా ఈ ప్రభుత్వం వాటిని అధిగమించి ఎటువంటి నిబంధనలు లేకుండా ఎక్కడ వీలైతే అక్కడ పత్తిని అమ్ముకునే విధంగా మరి రైతులకు అనుమతి ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
కనబడతలేదు. మోదీ అంశే కిందికి
ఇటువంటి దిక్కుమాలిన ఆలోచనలతోని, తప్పుడు విధానాలతోని అసలే కృంగిపోయిన రైతును మరింత కృంగదీసి మరింత ఇబ్బందులు పెట్టి రైతును నట్టేట ముంచేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఇవాళ రకరకాల విన్యాసాలు చేస్తూ రైతులను ఇబ్బంది పెడతా ఉంది. నేను మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరి లేని పక్షంలో రైతులందరూ కూడా మరి చాలా దారుణమైన పరిస్థితిలో మరి ప్రభుత్వానికి మరి తగిన గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి కలు కలుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.